నమస్కారం. నేను పురందర్ బిడుదూరి. మన channel W W W dot YouTube dot com slash at the rate Purandar all. Shri Vasavi Kanyaka Parameshwari దివ్య చరిత్రలో ఇది మన చివరి మరియు పదవ అంశం. వాసవి మాత త్యాగం కేవలం చరిత్ర కాదు, ఆమె ఆదర్శాలు నేటికి సామాజిక సేవ రూపంలో ప్రపంచవ్యాప్తంగా ఎలా సజీవంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మన పదవ అంశం భవిష్యత్తు మరియు ప్రపంచ విస్తరణ, నేటి సామాజిక సేవ. ఉపశీర్షికలు పది వాక్యాలు. వాసవి మాత త్యాగం చరిత్రలో ఆగిపోలేదు. ఆమె ఆదర్శాలు నేటికి సామాజిక సేవ రూపంలో సజీవంగా ఉన్నాయి. వైశ్య సమాజం యొక్క ప్రధాన లక్ష్యం సమస్త మానవాళికి సేవ చేయడమే. ఇది ఆమె బోధించిన ధర్మం నుండి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాసవి సంస్థలు మరియు సమాజాలు వివిధ రకాల సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయి.
ముఖ్యంగా విద్య, వైద్యం, మరియు పేదలకు ఉచిత భోజనం అందించడం. నిత్యాన్నదానం వారి ప్రధాన సేవ. నిత్యాన్నదాన సమాజాల స్థాపన వాసవి మాత ఆదర్శాలలో ముఖ్యమైనది. ఆకలిని, పేదరికాన్ని నిర్మూలించడమే దీని లక్ష్యం. భారతదేశంలోనే కాక అమెరికా, ఆస్ట్రేలియా, దుబాయ్ వంటి దేశాలలోనూ వాసవి సంస్థలు చురుగ్గా పనిచేస్తున్నాయి.
ఈ ప్రవాస వాసవి సంస్థలు తమ సాంస్కృతిక వారసత్వాన్ని మరియు ధర్మబద్ధమైన విలువలను కాపాడుతున్నాయి. యువతరానికి ధర్మం, శీలం, అహింస యొక్క ముఖ్య ప్రాముఖ్యతను తెలియజేయడానికి ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తున్నారు. సాంఘిక సేవ ద్వారా మాత్రమే అమ్మవారి పట్ల మన భక్తిని, ఆమె త్యాగాన్ని గౌరవించగలమని వైశ్యులు నమ్ముతారు. భవిష్యత్తులో మానవతా విలువలను ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేయడమే ఈ సంస్థల యొక్క ప్రధాన లక్ష్యం. ప్రత్యేక అంశం ప్రపంచ అహింసా వేదిక. పది వాక్యాలు. వాసవి మాత ఆదర్శాల యొక్క అతిపెద్ద విజయం ప్రపంచ విస్తరణ మరియు నిరంతర సామాజిక సేవ.
అమెరికాలోని Vasavi society of America V S A వంటి సంస్థలు విదేశాలలో వైశ్యుల ఐక్యతకు నిదర్శనం. ఈ సంస్థలు విదేశాలలో ఉన్న వైశ్య కుటుంబాల మధ్య సంస్కృతిని, తెలుగు భాషను మరియు బంధుత్వాన్ని నిలబెడుతున్నాయి. నిత్యాన్నదాన సేవలు కేవలం ఆలయాలలోనే కాక పేద విద్యార్థులకు ఆసుపత్రులలో కూడా అందించడం విశేషం. ఈ సేవా కార్యక్రమాలలో కుల, మత, వర్గ భేదం లేకుండా అందరికీ సహాయం అందించడం వాసవి ఆదర్శం. వ్యాపారంలో ధర్మబద్ధమైన ఆదాయాన్ని పొంది అందులో కొంత భాగాన్ని సేవకు వినియోగించాలనే నీతిని వీరు పాటిస్తారు. భవిష్యత్ తరాల తమ వారసత్వాన్ని తెలుసుకోవడానికి ఈ సంస్థలు సాంస్కృతిక శిబిరాలను మరియు గోత్ర సమావేశాలను నిర్వహిస్తున్నాయి. వాసవి మాత ఇచ్చిన శాకాహార సందేశం నేడు ఆరోగ్యం మరియు పర్యావరణ పరిరక్షణకు కూడా ఎంత ముఖ్యమో తెలుస్తుంది. చక్రవర్తి విష్ణువర్ధనుని అన్యాయాన్ని అహింసతో జయించిన వాసవి చరిత్ర నేటికి శాంతి ఉద్యమాలకు స్ఫూర్తినిస్తోంది. ఈ సేవా కార్యక్రమాల ద్వారా వాసవి మాత యొక్క త్యాగం యొక్క ప్రభావం ఎంత శాశ్వతమైనదో మనకు అర్థమవుతుంది. వీడియో దృష్టి, సేవా దృశ్యాలు మరియు భవిష్యత్తు లక్ష్యం పది వాక్యాలు. ఈ వీడియోలో వాసవి మాత యొక్క ఆదర్శాలు నేటి సమాజంలో ఎలా పనిచేస్తున్నాయో తెలుసుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాసవి సంస్థల వివరాలు, వారి సేవా కార్యక్రమాల యొక్క ప్రత్యక్ష దృశ్యాలను మీకు చూపిస్తాం. నిత్యాన్నదానం వంటి సేవల యొక్క ప్రాముఖ్యత మరియు వాటి నిర్వహణ గురించి వివరంగా విశ్లేషిస్తాం. విద్య, వైద్య రంగాలలో వైశ్య సంస్థలు చేస్తున్న కృషి మరియు వాటి ద్వారా లబ్ధి పొందిన వారి ఇంటర్వ్యూలను అందిస్తాం. విదేశాలలో ఉన్న యువతరం తన సంస్కృతిని కాపాడుకోవడానికి పడుతున్న శ్రమ మరియు వారి విజయాలను చర్చిస్తాం. ఈ సమాజ సేవలు వాసవి మాత యొక్క శీలం, నిజాయితీ అనే సూత్రానికి ఎలా నిదర్శనమో వివరిస్తాం. భవిష్యత్తులో వైశ్య సమాజం ప్రపంచ శాంతి కోసం ఎలా పాటుపడుతుందో అనే అంశంపై దృష్టి సారిస్తాం. ఈ పది భాగాల వీడియో శ్రేణి వాసవి మాత గొప్పతనాన్ని మీకు పూర్తిగా పరిచయం చేస్తుంది.
మా పది భాగాల ప్రయాణం ఇక్కడితో ముగిసింది. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఈ అద్భుతమైన చరిత్రను మీ మిత్రులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మరియు ప్రశ్నలను కామెంట్ విభాగంలో పంచుకోండి. మరియు ఇలాంటి ధార్మిక చారిత్రక విషయాలు మళ్ళీ చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై వాసవి మాత జై. శుభం. బాయ్.